నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేసిన ఎన్డీఏ పార్టీకి కావలి జనసేన పార్టీ ఇంచార్జ్ అలహరి సుధాకర్ శుభాకాంక్షలు తెలిపారు. ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో సైతం తన సత్తా చాటారని కొనియాడారు. పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రాంతాల్లో ఎన్డీఏ భారీ మెజారిటీతో గెలవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్లో ప్రభంజనం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మహారాష్ట్రలో కూడా అతని ప్రభావం ప్రభంజనం 100% స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినటువంటి ప్రతి చోట ఎన్డీఏ ప్రభుత్వం మహాయతి కూటమి అత్యధిక మెజారిటీతో రికార్డు, మహారాష్ట్రలో ఇది ఒక పెద్ద రికార్డుగా చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. 288 సీట్లకు గాను ఇప్పటి వరకు తెలిసింది 231 సీట్ల వరకు గెలిచినట్టు సమాచారం ఉంది. ఇది 250 వరకు కూడా వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంది. అదేవిధంగా ఈ మహాయతి ఎన్డీఏ మహాయతి కూటమి అత్యధిక మెజారిటీతో గెలవటానికి ఆల్రెడీ 2 సార్లు ప్రభుత్వం ఉన్న మూడోసారి హ్యాట్రిక్ కొట్టే విధంగా ముందుకెళ్తుందంటే ప్రజల్లో ఏ విధమైనటువంటి అభిమానాన్ని చూరగొందో ముఖ్యంగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ ఎలక్షన్స్లో తన వంతు ఎన్డీఏలో భాగస్వామ్యంగా తన వంతు బాధ్యతగా మహారాష్ట్రలోని నిర్వహించినటువంటి క్యాంపెయిన్ అయితేనేమి, ఎలక్షన్లు అయితేనేమి, రోడ్ షోలు అయితేనేమి, వాటి అన్నిటికీ కూడా పాల్గొన్న ప్రదేశాల్లో ప్రతి ఒక్కటి డెగ్లూర్, బోకర్, లాతూర్, షోలాపూర్ నగరాల్లో 3 స్థానాల్లో బల్లార్పూర్, చంద్రాపూర్, పూణే కంటోన్మెంట్, మట్సర్పూర్, కప్సాపేట్ నియోజకవర్గాల్లోని మహాయతి అభ్యర్థుల్ని పోయి పవన్ కళ్యాణ్ గారు గెలిపించాలని కోరటం జరిగింది. అదేవిధంగా రోడ్ షోలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో 100% స్ట్రైక్ రేట్ వచ్చింది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మహారాష్ట్రలో ఇంతవరకు బీజేపీ గెలవనటువంటి అతి ముఖ్యమైన ప్రదేశాలు లాతూర్ సిటీ, డెగ్లూర్ అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ గెలుపు విజయం అందుకోవటం గమనార్హం. దీని అంతటికీ పవన్ కళ్యాణ్ గారిని ఈవెన్ మన నేషనల్ టీవీలు కూడా ఎన్నో విధాలుగా పొగుడుతున్నాయి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు విపరీతమైన ప్రజాదరణ పొందటం కాకుండా ఎంతో విధిగా సహాయం చేసినటువంటి ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటర్కి అక్కడ ఉన్న తెలుగు ప్రజలకు కూడా జనసేన పార్టీ తరఫున, కావలి నియోజకవర్గం తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ ప్రభుత్వము, మహాయుతి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నటువంటి వాళ్ళకి కూడా ధన్యవాదాలు, మా వాళ్ళకు ఒక అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ ముందు కంటే కూడా ఒక 140 బ్రేకింగ్ దీనికి రావాల్సిన కట్ ఆఫ్ రావాల్సిన దాంట్లో బీజేపీ మహా ఏక్నాథ్ షిండేతో, తర్వాత అజిత్ పవార్, అజిత్ గారితో కూడా కూటమిలో కలిసి ఈ మహాయుతిని కాంగ్రెస్ని చిచ్చుగా ఓడించి ప్రజలు వచ్చిన జరిగినటువంటి లోక్సభ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతో ప్రభుత్వాన్ని మూడోసారి గెలిపించారంటే వాళ్ళకి తప్పకుండా ఆ ప్రభుత్వంలో మహారాష్ట్రలో ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంది అనేది చాలా స్వచ్ఛంగా తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎన్డీఏ ప్రభుత్వానికి మరోసారి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.